నేను సుధారాణి, సుధారాణి కిచెన్. ఈరోజు నేను వేసే ముగ్గు ఇది శివరాత్రి సందర్భాన. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని మేము, పూజలు సేవలు తెలియని మేము, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏమేమి చేయాలి నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు దళమని ఏరేరితేనా, మారేడు దళముల నీ సేవకు, గంగమ్మ మెచ్చిన జంగవయ్యవని గంగను తేనా నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.